మనోళ్ళందరూ బాగున్నారా? చంద్రుడు మారాడు, కాలం తిరిగింది, కానీ మన కలలు ఆయన చరిత్రను రాశాయి. ఇంకా ఎన్నో రహస్యాలు వెతుక్కుంటూ ఆకాశం వైపు చూసే చూపులు వెలుగుతున్నాయి. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో నాసా నీ ఒడిలో తొలిసారిగా అడుగుపెట్టింది. కానీ ఆ ప్రయాణం నిజమా లేక ఓ మోసమా? ఒకప్పుడు మేము నిన్ను చేరగలిగాం, అయితే మళ్ళీ ఎందుకు వెళ్ళలేకపోతున్నాం? నీ చీకటి వైపు ఎప్పటికీ కనిపించదు. భూమికి తెలియని ఒక రహస్యలోకం. అక్కడ ఏముంది? ఎవరున్నారు? నిజానికి నాసా కనుగొన్న నిజాలను దాచిపెట్టిందా? అంతరిక్షంలో మనం ఒంటరయ్యామా? లేకపోతే చంద్రుడు ఎవరికో ఆధీనమా? ప్రశ్నలు ఎన్నో, సమాధానాలు ఎక్కడ? మనుష్యుడి కలల చందమామ నిజంగా మనది కాదా? చంద్రుడు కేవలం రాత్రిని ప్రకాశింపజేసే ఉపగ్రహమేనా? లేకపోతే ఒక అంతరిక్ష రహస్య భూభాగమా? మీరేమనుకుంటున్నారు? ఈ అన్ని రహస్యాల వెనుక అసలు సత్యం ఏమిటో మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.